కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పేదలను వంచిస్తోంది, రాష్ట్రాలను ఆర్థికంగా దెబ్బతీస్తోంది. మోడీ సర్కార్ మెల్లిగా స్కీములను ఎత్తేస్తోంది. పథకాల్లో కోతలు, కొర్రీలు, ప్రచారంలో మాత్రం బీజేపీవి సినిమా డైలాగులు. గ్రామీణ పేదల కడుపు నింపే మహాత్మాగాంధీ ఉపాధి హామీ పథకం పేరు మార్చి నిధులు తగ్గించింది. గతంలో కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం వాటా చెల్లించేది, రాష్ట్రాలు పది శాతం భరించేవి. కానీ పేదరికం రూపుమాపుతానని చెవుల్లో తెగ ఊదే మోడీ కేంద్ర వాటాను అరవై శాతానికి తగ్గించారు. మళ్లీ కేంద్రం పనికిమాలిన షరతులు పెట్టింది. పేదలకు ఒక్క పూట ఉపాధి ఇవ్వలేని బీజేపీ ఇక దేశాన్ని ఏం ఉద్ధరిస్తుంది? ఏమీ ఉండదు. జాతీయ ఆరోగ్య మిషన్లోనూ అంతే. శవాల మీద పేలాలేరుకునేలా కేంద్రం వ్యవహరిస్తోంది. మొదట్లో ఈ పథకంలో కేంద్రం రాష్ట్రాల నిధుల వాటా డెబ్బై ఐదు ఈస్టు ఇరవై ఐదు శాతంగా ఉండేది. దీంట్లోనూ అరవై శాతానికి తగ్గించుకుంది కేంద్రం. ఆ నిధులైనా సరిగ్గా ఇస్తుందా అంటే అది లేదు. ఇప్పటి వరకు తొమ్మిది వందల ఎనభై ఐదు పాయింట్ మూడు నాలుగు కోట్లు విడుదల చేయాలి. కేవలం నూట డెబ్బై ఆరు పాయింట్ సున్నా ఐదు కోట్లు మాత్రమే విడుదలయ్యాయి. అంగన్వాడీ కేంద్రాల నిర్వహణపై మోడీ చేతులెత్తేశారు. గతంలో తొంభై శాతం నిధులను కేంద్రం భరించేది, ఇప్పుడు అరవై శాతానికి తగ్గించుకుంది. మోడీ పిసినారితనం చూస్తే అవాక్కవ్వాల్సిందే. పీఎం ఆవాస్ యోజనలో కేంద్రమిచ్చే డబ్బులతో గుడిసెలు కూడా వేసుకోలేని పరిస్థితి. గ్రామీణ సడక్ యోజన స్కీమ్లోనూ వంద నుంచి అరవై శాతానికి కుదించారు. సర్వశిక్ష అభియాన్, రాష్ట్రీయ మాధ్యమిక శిక్ష అభియాన్ వంటి పథకాల్లోనూ బీజేపీ సర్కార్ కోతలు పెట్టింది. ఆదర్శ పాఠశాలల నిర్వహణ వదిలేసి జై శ్రీరామని నమస్కారం పెట్టింది. మధ్యాహ్న భోజనం నిధులను అరవై శాతానికి తగ్గించుకుంది. పీఎం ఫసల్ బీమా యోజనలో ఒకప్పుడు కేంద్రం వాటా యాభై శాతం, ఇప్పుడు కేవలం ఇరవై ఐదు శాతమే ఇస్తామని ప్రకటించింది. కానీ పేరు, ఫోటో మాత్రం మోడీదే ఉండాలట. ఇవే కాదు, వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి నిధులను ఎత్తేశారు. National e governance plan, police ఆధునికీకరణ, ఫుడ్ ప్రాసెసింగ్ కమిషన్ లాంటి కేంద్ర ప్రాయోజిత పథకాలకు రామ్ రామ్ చెప్పారు ప్రధాని మోడీ. పన్నులు పిండుకోవాలి, పనులు పక్కన పెట్టాలి, పేదరికం పేరుతో ఓట్లడగాలి, అదానీ అంబానీల సేవల్లో తరించాలి. ఇదే మోడీ అమిత్ షాల అభివృద్ధి మంత్రం.